స్ట్రాటజీ, ఉమ్మడి వ్యూహం ఎంతవరకు కనిపించింది?
అంటే బేసిక్గా ఇందులో నన్ను అడిగితే చంద్రబాబు నాయుడు వ్యూహం రచించారు, పవన్ కళ్యాణ్ అందులో దాన్ని ఏమంటారు ఉడత సాయం చేశారు.
హ్మ్. ఉమ్మడి వ్యూహం ఏం లేదా నేను అడిగేది?
ఉమ్మడేం లేదు అందులో. ఇప్పుడు ఈ లిస్టు చూస్తే కనబడుతున్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ ఏమి బార్గెయిన్ చేసి సాధించింది ఏంలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే అప్పుడు నవ్వుకోవాల్సింది ఏంటంటే ఇరవై నాలుగు సీట్లు హయ్యెస్ట్ బార్గెయిన్ చేశానంటే అప్పుడు వాళ్ళు పదిస్తానన్నారే దీనికి ముందు పదిస్తానంటే ఇరవై నాలుగు దాకా తీసుకెళ్ళినట్టు అనమాట.
హ్మ్. ఏం మరి? హ్మ్. అవును. హ్మ్.
అంతే తప్పించి ఈ ఆయన సాధించింది ఏం కనిపించలే.
హ్మ్.
పవన్ కళ్యాణ్ సాధించింది ఇక్కడ పవర్ షేరింగ్ లేదు, ఎంపీల్లో పెద్ద ప్రాధాన్యత లేదు, ఎమ్మెల్యేలో ఇరవై నాలుగు, అదే ఎక్కువ వాళ్ళకి అన్నటువంటి తరహాలో తెలుగుదేశం వ్యవహరించితే ఈయన కూడా ఒప్పుకున్నాడంటే ఇంకా పవన్ కళ్యాణ్ సాధించింది ఏంటి అక్కడ?
హ్మ్. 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 హ్మ్.
ఇచ్చింది తీసుకోవడంలో సాధించాడు ఆయన,
నిన్నటి వరకు నంబర్ గురించి ఒక కన్‌ఫ్యూజన్ వచ్చింది. ఈరోజు నంబర్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకెంతకు మించి అయితే ఇవ్వరు కదా! ఇరవై నాలుగు మించి అయితే ఇవ్వరు.
అంతే.
ఈ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత చూస్తే ఇది బలవంతపు ఒప్పందమా? లేదంటే ఆహ్, ఆయన అనుకున్నట్టు గౌరవప్రదమైన పొత్తు జరిగిందా?
చంద్రబాబు కోరుకున్నటువంటి ఒప్పందం పవన్ కళ్యాణ్ ఆమోదించిన ఒప్పందం.
అంటే ఇందులో గౌరవప్రదం అనే పదానికి స్ స్ స్థానం ఉందా?
పవన్ కళ్యాణ్ గారి గౌరవం అదే అని ఫీల్ అయ్యి ఉంటారు, నా స్థాయి అదని ఫీల్ అయ్యి ఉంటారు. ఆయన ఆయన చెప్తున్నది ఏంటి, ఒక విచిత్రమైనటువంటి ఈక్వేషన్ చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఏడు పార్లమెంటు స్థా నా మూడు పార్లమెంట్ స్థానాలు తీసుకున్నాం, ఆ లెక్కను చూస్తే నలభై లెక్కేసుకోవాలి మనం అని.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అంటే మరి అది లెక్కలు తెలియనటువంటి అమాయకులు, లేకపోతే కనుక పాపం చదువు తక్కువగా ఉండి ఏదో చిన్న చితక పనులు.